హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం సంచలన నిర్ణయం, గుడ్ న్యూస్ అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే సో ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఆధార్ కార్డులు రాబోయే దశాబ్దంలో ఆధార్ ఇవన్నిటిని కూడా చేంజ్ అవుతాయని చెప్పేసి చూడడానికి సమగ్ర వ్యూహాత్మక సాంకేతిక ప్రారంభించినట్టు తెలుస్తుంది. అంటే దీంట్లో ప్రధానంగా ఉడాయ్ శుక్రవారం తెలియడం జరిగింది. సో ఈ మేరకు కొత్తగా ఆధార్ విజన్ అనేది 2032ను ఫ్రేమ్వర్క్ విడుదల చేయడం జరిగింది. ఎలా ఉండబోతుంది, ఏంటి, ఎలాంటి మార్పులు అనేది దీనికి సంబంధించి ఎలక్ట్రానిక్ IT మంత్రిత్వ శాఖ ప్రకారం ఈ చొరవ ఆధార్ సాంకేతిక పునాదిలో బలోపేతం చేస్తుందని చెప్తున్నారు అనమాట. డిజిటల్ ఆవిష్కరణకు ఏకీకృతం చేస్తుంది. భారతదేశంలో ఇప్పటికే డిజిటల్ ఐడెంటిటీ ప్లాట్ఫామ్ను పటిష్టం చేస్తుంది. భవిష్యత్తుకు సిద్ధంగా ఉండేలా ఈ విజన్ను రెడీ చేయడం జరిగింది. ఉడాయ్ చైర్పర్సన్ నీలకంత్ మిశ్రా అధ్యక్షత ఉన్నత స్థాయి నిపుణుల కమిటీ అయితే ముఖ్యంగా ప్రాధికార సంస్థ ఏర్పాటు చేశారు. ఆధార్కు ఏఐ టెక్నాలజీని జోడిస్తున్నారు అనమాట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్. దీనివల్ల ఏమవుతుందంటే డిజిటల్ ఐడెంటిటీ బలోపేతానికి ఉడాయ్ ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది. ఆధార్ విజన్ అనేది దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కమిటీ ముఖ్యంగా ఒక రోడ్ మ్యాప్ అనేది బలోపేతం చేయడంతో పాటు వ్యూహాత్మక దిశగా విద్యా, పరిశ్రమ, పరిపాలనలో వీటన్నిటిలో కూడా నాయకులు ఒకే చోట చేర్చి కమిటీ ఆధార్ విజన్ 2032ను అభివృద్ధి చేసిందనమాట. సో ఇక్కడ ఇవన్నీ కూడా చేస్తుంది. భారతదేశ డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ చట్టంలో అనుసంధానించబడిన తదుపరి అందరికీ అందుబాటులో ఉండే విధంగా. సో ఇందులో వచ్చేసి ఏఐ టెక్నాలజీ వాడుకొని ఏం చేస్తారంటే ఆధార్ ఆర్కిటెక్చర్ కోసం ఫ్రేమ్వర్క్, గోప్యత, సైబర్ సెక్యూరిటీ ప్రపంచ ప్రమాణాలను అయితే విస్తరిస్తుంది. కాబట్టి ఆధార్ విజన్ 2032 వర్క్ ఫ్రేమ్ని అయితే artificial intelligence, blockchain, quantum computing, అదేవిధంగా అడ్వాన్స్ ఎన్క్రిప్షన్, తర్వాతి తరం డేటా హై సెక్యూరిటీ మెకానిజమ్స్ను వంటి అత్యధిక సాంకేతికాలు ఉపయోగించడం దృష్టి పెడుతుందన్నమాట. సో ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ అనమాట. ఎలా ఉండబోతుంది ఏందనేది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి. ఇప్పటికే ఆధార్ సంబంధించి నవంబర్ 1 తారీఖు నుంచి మనకు అంటే మనకు పేరు స్పెల్లింగ్ మిస్టేక్లు ఉన్న అడ్రస్ ఇవన్నీ కూడా ఇంటి నుంచే మనం మార్చుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది ఆన్లైన్లో. సో ఇది సంబంధించి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గతంలో ఇలాంటివి చేంజ్ చేసుకోవాలంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి క్యూ లైన్లో నిలబడాల్సి అయితే వచ్చేదనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ఆధార్ కార్డు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు.